అందరికీ నమస్తే. నిన్న కడప జిల్లాకు సంబంధించిన గతంలో తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు పొందిన, అనేక సార్లు పులివెందుల నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసిన సతీష్ రెడ్డి గారు వైసీపీలో పార్టీలో ఉన్నారు. ఈరోజు ఆయన నిన్న స్థాయి మించి మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు, ఆయన ఏంటంటే ఎవరి మెప్పు కోసం మాట్లాడుతున్నారో, ఎవరి దగ్గర ఈ విధంగా ఎవరి కోసం పాకులాడుతున్నాడో తెలియదు, కానీ ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, ఆయన ఎచ్చులు ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం.
నేను చెప్తున్నాను లోకేష్, ఏమి ఇక్కడ జరిగినా అంతిమ బాధ ఇక్కడ ప్రతి బాధితుడిని ఈరోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష
ఏదో రెచ్చగొట్టేది విష సంస్కృతి అని మాట్లాడుతున్నావు సతీష్ రెడ్డి గారు. లోకేష్ గారిని ఏకవచనంతో పిలుస్తున్నారు. నీ స్థాయి గుర్తుపెట్టుకో. 5 సార్లు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఒక్కసారి కూడా గెలవలేని నువ్వు ఈరోజు లోకేష్ గారి గురించి మాట్లాడతావా? నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కదా. నువ్వు గల్లీ స్థాయి నిన్ను తీసుకొని వచ్చి రాష్ట్ర స్థాయి నాయకుని చేసింది తెలుగుదేశం పార్టీ కదా. నీకు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ ఇచ్చి జిల్లాలో ఒక గౌరవం కల్పించింది తెలుగుదేశం పార్టీ కదా. అంత గౌరవం కల్పించింది తెలుగుదేశం పార్టీని ఈ రోజు నువ్వు పార్టీ మారి జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం నువ్వు పాకులాడుతూ ఈ రోజు లోకేష్ గారిని ఏకవచనం పిలుస్తావా? నీ స్థాయి గుర్తుపెట్టుకో. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కసారి ఉప్పెనలా మారితే కడప జిల్లాను వదిలి వెళ్లిపోవాల్సి వస్తుంది సతీష్ రెడ్డి గారు. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నువ్వేదో ఈ రోజు లోకేష్ గారిని ఉద్దేశించి రెచ్చగొట్టు, తెలుగుదేశం పార్టీకి సిద్ధాంతాలు నీకు తెలుసు కదా. ఏ రోజున ఎవరన్నా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారా? నువ్వు ఈ రోజు ఆ పరుల పంచన చేరి ఈ రోజు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు, అది గుర్తుపెట్టుకో.
సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికే చుట్టుకుంటుంది, గుర్తు చేసుకో. లేనిపోని అల్లకలోలు సృష్టిస్తున్నావు. గుండెల్లోంచి వచ్చేటువంటి మాట నేను చెప్తున్నా. ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు. నువ్వు మాట్లాడుతున్నావు, మేము మాట్లాడుతున్నాం. నువ్వు ఫెయిల్ అయినావు, మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం. రాజకీయం నువ్వు చేస్తున్నావు, నేను చేస్తున్నా.
నువ్వు మాట్లాడుతున్నావు కొన్ని కొన్ని నీ కుటుంబం అని, ఆ కుటుంబం పెట్టిన భిక్షతో ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నావు తెలుసా? ఎవరయ్యా సతీష్ రెడ్డి? ఎవరో పులివెందుల తప్పితే తెలియని సతీష్ రెడ్డిని తీసుకొని వచ్చి శాసన మండలికి డిప్యూటీ చైర్మన్ చేశారు. నువ్వు ఓడిపోతున్నా నీ పైన నమ్మకం పెట్టి 5 సార్లు నీకు టికెట్ ఇచ్చింది ఆ చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, అది తెలుసుకో. ఈ రోజు పార్టీ మారేతలకి నాలిక మడత వేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడతావా? విశ్వాసం లేని వ్యక్తివి నువ్వు, గుర్తుపెట్టుకో సతీష్ రెడ్డి. ఇంకొకటి సతీష్ రెడ్డి, మీరు ఇంకొకటి అంటున్నారు ఈ రోజు రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవి ప్రశాంతంగా. రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని రూపుమాపింది తెలుగుదేశం పార్టీ కదా. నీ పులివెందుల్లోనే ఫ్యాక్షనిజాన్ని రెచ్చగొట్టి ఎవరు వాడుకున్న రాజశేఖర రెడ్డి కుటుంబం కదా, అది నీకు తెలియదా? నీకు తెలియదా సతీష్ రెడ్డి? ఎన్ని సందర్భాల్లో నువ్వు చెప్పావు చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఈ రోజు ఫ్యాక్షన్ లేదు అని చెప్పి. ఈ రోజు సిగ్గు విడిచేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం నువ్వు దిగజారుడు మాటలు మాట్లాడుతున్నావు. ఇంకొకటి అంటా ఉన్నావు అభివృద్ధి గురించి మాట్లాడదాం, ఇచ్చిన మాటలు ఇవని. తెలుగుదేశం పార్టీ రోజు తల్లికి వందనం ఇస్తానంది, ఇచ్చిందా లేదా? పెన్షన్ పెంచిందా లేదా? అన్ని కార్యక్రమాలు జరిగితే ఈ రోజు నువ్వు బురద చల్లడం కోసం మాట్లాడుతున్నావు, అది గుర్తుపెట్టుకో. స్థాయి గుర్తుపెట్టుకో మాట్లాడు. ఈ రోజు ప్రతి ఒక్క హామీ నెరవేర్చారు. నువ్వు ఈ రోజు గుండెల్లో నుంచి వస్తూ ఉన్నాయి మాటలను మాట్లాడుతున్నారు కదా సతీష్ రెడ్డి గారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఇవే మాటలు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు రాజశేఖర్ రెడ్డి కుటుంబాన్ని ఉద్దేశించి ఎన్ని సందర్భాల్లో మాట్లాడావు? పులివెందులకు నీళ్లు ఇచ్చిన రోజు గుర్తుందా? చంద్రబాబు నాయుడు గారి కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశావు. ఆ రోజులు మర్చిపోయావా? ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు మర్చిపోయావా? మనం ఏళ్లగా దశాబ్దాలుగా ఈ రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి ఇస్తే గుక్కెడు నీళ్ళు ఇవ్వలేదు, మన పులివెందులకు నీళ్ళు ఇచ్చిన వ్యక్తి, సాగు తాగునీరు ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మన దేవుడు అని చెప్పి నువ్వు ఆ రోజు మాట్లాడావు సతీష్ రెడ్డి. ఆ రోజు ఆ ప్రజలందరి ముందు సాష్టాంగ వేదిక పైన సాష్టాంగ నమస్కారం చేశావు, మర్చిపోయావా? ఆ రోజు రాక్షసులైన రాజశేఖర్ రెడ్డి కుటుంబం, ఆ రోజు దేవుడైన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నీకు ఏ రాక్షసుడు కనిపిస్తున్నాడా? ఒక్కసారి పార్టీలు మారావు కానీ విలువలతో బతుకు. నువ్వు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తా ఉంటావు కదా, రేవంత్ నా మిత్రుడు, రేవంత్ ఆ మిత్రుడుకుండే విశ్వాసం ఈ రోజు పక్క పార్టీలో ఉండి ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినా కానీ తనకు ఒక స్థాయినిచ్చిన పార్టీని ఏ రోజు స్తుతి మించి మాట్లాడలేదు. కానీ నువ్వు ఈ రోజు మాట్లాడుతా ఉన్నావు. గుర్తుపెట్టుకో, నీ విలువలేంటో ఒక్కసారి నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో. నువ్వు ఈ రోజు దిగజారుడు మాటలు మాట్లాడు. నువ్వు ఒకటి ఈ రోజు ఆత్మగౌరవం, నీ ఆత్మగౌరవం నీకు ఉందా ఒక్కసారి ప్రశ్నించుకో. నిన్ను పులివెందుల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడిని చేసిన తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండే అప్పుడు గౌరవంగా బతికావా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి పంచను ఉండేటప్పుడు గౌరవంగా బతుకుతున్నావా? ఒక్కసారి నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో. నీ కుటుంబ సభ్యులను పెట్టి కూర్చోబెట్టి అడుగు. నువ్వు ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఒకటి మూడు విషయాలు గుర్తుపెట్టుకో. నిన్ను పులివెందులకే పరిమితమైన నిన్ను రాష్ట్ర స్థాయి గుర్తింపించింది తెలుగుదేశం పార్టీ నీకు. అది మర్చిపోతూ ఈ రోజు నోటికేదొస్తే అది వాగుతున్నావు. నీకు రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళనే నువ్వు నోటికేదొస్తా అంటావు, అంటే తల్లి పాలు దాగి రొమ్ము గుద్దు అంటారు, అది చేస్తూ ఉన్నావు, గుర్తుపెట్టుకో. రెండోది, నిన్ను వేలుపుల కేసు నుంచి కాపాడింది చంద్రబాబు నాయుడు గారు కదా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాపాడకపోయింటే నువ్వు ఎక్కడుండేవాడివి? నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో. మూడోది, పులివెందులకు నీళ్ళు ఇచ్చిన రోజు నువ్వు సాష్టాంగ నమస్కారం చేసి ఏం మాట్లాడావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఏం మాట్లాడావు ఆ రోజు అది గుర్తు తెచ్చుకో. ఈ మూడు నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో. పార్టీలో ఈ రోజు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా అనేది కాదు, కానీ విలువలతో బతకాలి, విలువలతో రాజకీయాలు చేయాలి. ఆ విలువలు దిగజారిపోయి ఉన్నావు. ఏ రోజైతే నువ్వు తెలుగుదేశం పార్టీని వదిలి వెళ్ళావో ఆ రోజే నీకు ఆ పొలిటికల్ గా ఎండ్ కార్డ్ పడిపోయింది. ఈ రోజేదో ఎవరోతో పాకులాడితే ఏదో పదవుల కోసం దిగజారుడు మాటలు మాట్లాడితే నిన్ను భూస్థాపితం అయిపోతావు. ఇంకా 5 సార్లు ఓడిపోయినావు, ప్రజలు తిరస్కరించారు. నువ్వు ఎప్పుడైతే పార్టీ నుంచి వెళ్ళిపోయావో అప్పుడే పార్టీకి అన్ని శుభాలు జరిగాయి. ఏంటి తెలుసా? పులివెందుల్లో ఎమ్మెల్సీ కూడా గెలవడం జరిగింది. ఈసారి పులివెందుల్లో నీకు వచ్చిన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని నువ్వు 5 సందర్భాలు నీకు అవకాశం ఇచ్చారు, అది మరిచిపోయి ఈ రోజు విశ్వాసం లేని వ్యక్తిగా మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. పద్ధతి మార్చుకుని మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించుకో సతీష్ రెడ్డి.